చాలా దేవాలయాల్లో ప్రసాదం దుకాణాల్లో వైష్ణవ బ్రాహ్మణులే ఉండాలి అనే దానికి సంబంధించి మద్రాస్ హైకోర్టు కొన్ని సంచలన వ్యాఖ్యలైతే చేసింది. విష్ణువును పూజించే బ్రాహ్మణులు మాత్రమే వైష్ణవులు కాదు అని, ఆయన్ని పూజించే ప్రతి ఒక్కరూ కూడా వైష్ణవులేనంటూ మద్రాస్ హైకోర్టు వ్యాఖ్యానించింది. విష్ణుమూర్తి ఆలయంలో కేవలం వైష్ణవ బ్రాహ్మణులే దుకాణాలను నడపాలి అనే వాదాన్ని సమర్థించలేము అంటూ న్యాయస్థానం చెప్పుకొచ్చింది. న్యాయమూర్తి జస్టిస్ ఆనంద్ వెంకటేష్ తేల్చి చెప్పారు ఈ విషయంలో. తమిళనాడులోని కాంచీపురం దేవరాజస్వామి ఆలయ ప్రాంగణంలో ప్రసాద దుకాణాలు నిర్వహించే హక్కును కేవలం వైష్ణవ బ్రాహ్మణులకే ఇవ్వాలి అనేది ఇతరులకు ఇచ్చే ప్రభుత్వం వేలంపేట ప్రక్రియ రద్దు చేయాలని కోరుతూ చెన్నై వెస్ట్ మాంబళంకు చెందిన ఎల్ రవి అనే వ్యక్తి మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. 2002లో వైష్ణవ బ్రాహ్మణుడు కాని వ్యక్తికి దుకాణం ఇచ్చారని, ప్రసాదం తయారీలో నిషేధిత ఉల్లి అలాగే వెల్లుల్లి మునగ వినియోగించడంతో అప్పట్లో అపచారం జరిగింది అనేది కూడా కోర్టుకు చెప్పారు. ప్రసాదం తయారీ హక్కును వైష్ణవ బ్రాహ్మణులకి ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం ఆలయ వేలంపాటలో వైష్ణవ బ్రాహ్మణులు అన్న మాటను చేర్చాలి అని కోరారు. ఇందుకు హైకోర్టు ధర్మాసనం స్పందిస్తూ కేవలం వైష్ణవ బ్రాహ్మణులకే ఇవ్వాలి అనే మాటను తప్పుపట్టింది. ఆలయ ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారమే వేలంపాట నిర్వహిస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. పైగా వైష్ణవ ఆలయాల్లో ప్రసాదం తయారీలో 5 ఏళ్ల అనుభవం ఉన్న వారిని కూడా ఆహ్వానిస్తోందని, ఇందులో తప్పు పట్టడానికి ఏముంది అంటూ పిటిషన్ని కొట్టేసింది కోర్టు.